హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మేకలు ఇట్లా గుంపు తీసుకొస్తే గిన ప్రాబ్లమేనా అంటే చిన్నపిల్లలను. ఇగో చూడండి, ఈ చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఈ తోటలు ఏమవుతాయంటే, అగో అక్కడ చూడండి, మీకు మంచి క్లారిటీ కనిపిస్తున్నాయో లేదో ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. ఆ చెట్ల కింద కనిపిస్తున్నాయి కదన్నా, కొంచెం సైడ్కి పోతే చాలు ఆ కుక్కలన్నీ వచ్చి ఏం చేస్తున్నాయంటే పట్టేస్తున్నాయి. ఇగో ఇట్లా మేక, ఇగో చూడండి, ఒక పిల్లని పట్టినాయి ఆల్రెడీ ఇప్పుడే. రైతు పడ్డ కష్టం ఏమైతుందంటే ఇగో ఇట్లా మొత్తం నాశనం అయిపోతానా. అది రెండు పిల్లలు తీసింది, రెండు పిల్లలలో ఒక పిల్ల ఇగో కుక్క అరిసే. అవి చూడు ఎంత స్పీడ్ రుకుతున్నాయా అవి, వాము.
మరి ఉరుకుతున్నా అదంతా.
అవి టెంట్ పోతాం అంత స్పీడ్గా దీని కుక్కలు పట్టినాయి అన్న.
ఉరకమ్మా.
ఇంచుమించు ఒకవేళ మంచిగా అయితే ఒక 6-7 వేల పైసలు వస్తుండే. అది చూడు, అది దొంగ కుక్కున్నది అగో.
అది ఎక్కటక్కట ఆడే మళ్ళా.
మళ్ళీ స్పీడ్ రుకుతుంది తెలుసా కొంచెం గిలంగా. అగో అమ్మ బాయ్ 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 ఎయ్.
వాడు వాడు మనము కొట్టు అది తన కొట్టు.
ఎన్ని ఉన్నాయి చూడండి అన్న మేకలు. ఎన్ని మేకలలో ఏడా ఎక్కడ చూస్తాం చెప్పండి. ఇంకోటి తోటలో అయితే కుక్కలు ఏం కనిపించకు అంటే అవి ఎట్లా వస్తున్నాయి ఇలా కనిపిస్తలేవు అన్న, అటాక్ చేస్తున్నాయి అవి. ఈ చిన్న చిన్న మేకలు ఉంటే ఇదే ప్రాబ్లం. అంటే పెద్ద మేకలు ఏంటంటే అలర్ట్ అవుతాయి అప్పుడే, కానీ ఈ చిన్న మేకలు ఏంటంటే నెత్తి కింద పెట్టి మేస్తూనే ఉంటాయి.
అంటే పెద్ద చిన్న ఏం లేదు ఇక, అన్నీ తింటాయి.
పెద్ద నీళ్ళు తింటాయి.
పక్కగా.
ఓ అరే బాపురే.
ఓ చిన్నది దీన్ని అంటున్నావు. ఆ పెద్ద మేకను కూడా ఇప్పుడు నాలుగు కలిసి మొత్తం బిక్తాయి.
అది అయినా ఎంత అది చూస్తుంటే ఉరుకుతుందన్న, ఎంత ఘోరం.
ఏమి ఇంకా ఆ దుక్కి ఏమో కాలు దిగుతున్నది. ఏడ ఉరకనీకి వస్తలేదు నాకు.
ఈ అడవిలో జాగ్రత్తగా ఉండాలన్న.
ఐడియా
ఇక అందరూ ఏమనుకుంటారు అంటే తెచ్చి మేపుతారు చాలు యథార్థం ఉంటారు అని అనుకుంటారు, కానీ ఏదైనా రిస్క్తో కూడుకున్నదే. బయటకు పోయింది బావా. ఏదైనా దేంట్లో అయినా సరే రిస్క్ ఉంటుందన్న. ప్రతిదీ ఈజీ అనుకుంటాం కానీ ఈజీ మాత్రం కాదన్న. ప్రతిదీ ఏదైనా సరే కష్టపడితేనే మనకు అమౌంట్ వస్తుంది, కూర్చున్న జాగాలకి ఏది రాదు. అందరూ ఏమనుకుంటారంటే ఇలా కొడితే చాలు మేషోసాయని మనం అనుకుంటాం, కానీ ఇవి ఎందుకంటే ఇక్కడ కోళ్ళ ఫారం ఉందన్న, ఆడ ఉన్న అంటే దాని మొటాలిటీ అంటారు కదా, చచ్చిపోయిన కోళ్ళని తీసుకుని బయట పడేస్తారు. అవి బాగా తిని వీటికి ఇప్పుడు దొరుకుతలేదు అనమాట. ఏం చేస్తాయి మేకలు పట్టుడు, చిన్న చిన్న మేకలను పట్టుడు, చిన్న దుడ్డ పిల్లల పట్టుడు. రీసెంట్గా నా ఎంబడి వచ్చే నా జత అంటే నేను బర్రె మేపుతా కదా, నా ఎంబడి వచ్చేటాయన ఇంకో ఆయన, ఆయన దుడ్డ పిల్లలు మేము చూస్తూనే ఉన్నాం, చెవులు మొత్తం బీకేసినాయి. అంటే అంత స్పీడ్ రుకుతొస్తాయి అనమాట అవి. ఏది రిస్క్తో కూడుకునే అయినా జాగ్రత్తగా ఉండాలి. Thank you.